నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను కొన్ని మాటలు చెప్పుకుందామండి. యూట్యూబ్ గురించి కొంచెం చెప్తాను, స్టోరీ అయితే ఈరోజు చెప్పనండి. ఎందుకంటే నిన్నంతా చాలా హడావుడిగా ఉన్నారు కదా, అట్లాగే నేను కూడా హడావుడిగా ఉన్నాను. నేను హడావుడిగా ఎందుకున్నానమ్మా, మీకెందుకు ఏం పని ఉంటుంది అనుకుంటారేమో. కాస్త ఇంట్లో హెల్ప్ చేయడం కానీ, తర్వాత వచ్చే పోయే వాళ్ళు ఉంటారు కదా తాంబూలం తీసుకోవడానికి, మనం ఒక పక్కన ఉంటే ఎట్లా, వాళ్ళని కూడా పలకరించాలి. ఇంటికి వచ్చిన వాళ్ళని కాస్త బిజీగానే ఉన్నాను. తర్వాత మా కోడలు వాళ్ళ అత్తగారింట్లో, అంటే మా కోడలు వాళ్ళ అక్కోళ్ళు బాగా చేస్తారు సత్యనారాయణ స్వామి వ్రతము. ఇక్కడ కర్ణాటకలో ఎట్లా అంటే బెంగళూరులో వ్రతాలు, వరలక్ష్మి వ్రతము ఇవి చాలా బాగా చేసుకుంటారు వాళ్ళు. కలసము అమ్మవారిని పెట్టుకొని పెద్ద ఎత్తున పూజ చేసుకొని ఇక బంధువులను కూడా పిలిచి భోజనాలు కూడా పెట్టుకుంటారు. ఇట్లాగా ఈ కాలంలో, అంటే ఈ జరుగుతున్న కాలంలో వాళ్ళ ఇంట్లో నేను చూసింది, వాళ్ళ అత్తగారు, మామగారు, తోడుకోడలు, బావగారు, వాళ్ళ పిల్లలు, వీళ్ళు అందరూ ఉంటారు. కంబైన్డ్ ఫ్యామిలీ కాబట్టి వాళ్ళ ఇంట్లో ఎక్కువగా పూజలు జరుగుతుంటాయి, వ్రతాలు జరుగుతుంటాయి. ఇక వాళ్ళు భోజనానికి పిలిచారు. మేము మధ్యాహ్నం నుంచి అక్కడికి పోవాల్సి వచ్చింది. పూజకు అందుకోలేకపోయినా కర్ణాటకలో నేను ఉన్నా కానీ కర్ణాటకలో కొంచెం దూరంగా ఉంటారు కదండి ఎవరైనా కూడాను. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి పోవాలంటే కనీసం ఒక అరగంట పట్టద్ది ట్రాఫిక్ లేకపోతే. ఇక ట్రాఫిక్ ఉందనుకోండి చెప్పలేము మనం, పొద్దున బయలుదేరితే సాయంత్రం కూడా అవ్వచ్చు. ఇలాంటి పరిస్థితులు అంటే తెలిసిన వాళ్ళకి మాత్రమే ఇది అర్థమవుద్ది, తెలియని వాళ్ళకి లేదు. కాబట్టి ఇక నిన్న కొంచెం లాంగ్ లీవ్ వచ్చింది కదా, అందుకని కాస్త ఖాళీ అయింది కర్ణాటక అంటే బెంగళూరు. కాబట్టి మేమైతే మధ్యాహ్నం నుంచి, మా అబ్బాయికి అయితే ఆఫీస్ ఉంది, కాల్స్ తీసుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఇక తను వర్క్లో ఉన్నాడు. ఇక నేను మా కోడలు వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇవ్వడం. ఇక వచ్చిన వాళ్ళు మీరు ఏమైనా అనుకోండి, బెంగళూరులో మాత్రం వీళ్ళు పుణ్యశ్రీలా కాదా అంత అనుకోరండి. ప్రతి ఒక్కరూ పిలుస్తారు ఇంటికి, కనీసం మమ్మల్ని ఆశీర్వదించుకోండి అని అంటారు వాళ్ళు. అట్లాగే నా కోడలతో పాటు నన్ను కూడా వాళ్ళు బలవంతంగా లాక్కొని మరీ పోయారు. పోయాను నేను, అమ్మవారికి నమస్కారం చేసుకున్నాను, అక్షంతలు ఇచ్చారు, అమ్మవారికి ఆ అక్షంతలు వేసి దండం పెట్టుకున్నాను. ఇక వాళ్ళు కూడా నా చేతిలో అక్షంతలు ఇచ్చి ఆశీర్వదించమని మొక్కారు. ఇక మనం అంత దూరం వాళ్ళు అన్నప్పుడు మనం ఆశీర్వదించకుండా ఎలా ఉంటాము? కాబట్టి నేను కూడాను వాళ్ళని ఆశీర్వదించాను. ఇలాగా జరిగింది. అంటే ఒక కర్ణాటకలోనే కాక ఇంకెక్కడెక్కడ ఉన్నాయో తెలియదు, మన ఆంధ్రాలో కూడా మారారో లేదు. ఇక్కడ కూడాను ఇప్పటి కాలం పిల్లలు ఉన్నారు కదా జాబ్ చేస్తూ, అలాంటి వాళ్ళు చాలా వరకు మారారండి. అట్లాగే మన ఆంధ్ర వాళ్ళు ఇక్కడికి వచ్చి కూడాను చాలామంది మారారు. ఎందుకంటే ఈ సాంప్రదాయాలు అవన్నీ కూడాను ఒకప్పుడు ఉన్న కన్యాశుల్కం కానీ ఇలాంటివన్నీ పోతూ ఇట్లాగా ఇది కూడా మర్యాదించడంలో కూడాను బాగుంది. ఇక బాగుంది అని నేను చెప్పకూడదు, వాళ్ళ సంస్కారం గురించి నేను చెప్తున్నాను. ఇక కర్ణాటకలో ఒకటండి నేను చూసింది, మా కోడలు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చినా కూడాను అందరూ పండు ముత్తైదువుల్లాగే ఉంటారు. ఎందుకంటే నాకు వాళ్ళ గురించి తెలియదు, వాళ్ళకై వాళ్ళే చెప్పేవాళ్ళు అనమాట. మా హస్బెండ్ పోయి ఎంతకాలం అయింది, మా హస్బెండ్ పోయి ఎంతకాలం అయింది. ఆశ్చర్యం నాకు. పువ్వులు పెట్టుకుంటారు, తల నిండా కనకాంబరాలు పెట్టుకుంటారు, బొట్టు పెద్దది పెట్టుకుంటారు, మెడలో మంగళసూత్రాలు కూడా కొంతమందికి ఉంటాయి, అందరికి కాకపోయినా కొంతమందికి మంగళసూత్రాలు కూడా ఉంటాయి. అది నాకు ఎట్లా తెలుసు అంటే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల క్రితము ఒక అమ్మాయి, అంటే పిల్లలు ఒక కొడుకు పెళ్ళయింది, ఇంకో కొడుకు కాలేదు. అలాంటి వయసులో నాతో కూర్చొని అమ్మాయి మాట్లాడుతూ ఉంది. మాట్లాడుతున్నప్పుడు ఇట్లా సత్యనారాయణ స్వామి వ్రతం రోజు అప్పుడు ఆ అమ్మాయి మాటల మధ్యలో ఇట్లా మా వారు ఇట్లా పోయారు అట్లా ఇట్లా అంటే, మీ వారు పోయారా అని ఆశ్చర్యంగా అడిగాను నేను. అడిగితే అవునమ్మా పోయి 1 సంవత్సరం పైన అయింది అన్నది అమ్మాయి. అడిగితే మరి అని నేను కొంచెం ఆలోచించాను నేను. ఎందుకంటే మనం ఆంధ్ర వాళ్ళకి ఇలాంటి పద్ధతులన్నీ ఉంటాయి కదా, ఏమి నల్లబూసలు వేసుకోకూడదని అట్లాంటివన్నీ. అప్పుడు అడిగితే ఆ అమ్మాయి చెప్పింది, నాకు నా భర్త అంటే ప్రాణము, నేను అందుకనే ఏమి తీయలేదు, నా మంగళసూత్రాలు కూడా అని చెప్పి తీసి బయటకు చూపించింది, పువ్వులు పెట్టుకుంది అమ్మాయి. చెప్పింది, నాకు ఆయన నాతోటే ఉన్నాడు అనుకొని నేను ఏమి తీయలేదు చెప్పి, అదిగాక ఎదుటోళ్ళకి మనం పుణ్యశ్రీలం కాము అనుకున్నప్పుడు వాళ్ళలో గిల్లి వస్తుంది కదా, ఆ గిల్లి లేకుండా మేము ఉంచుకుంటాము అని చెప్పింది. అట్లాగే ప్రతి ఒక్కరూ అట్లాగే ఉన్నారు, పెద్ద ముసలాళ్ళు కూడాను చిన్నవాళ్ళు కూడాను అందరూ అట్లాగే ఉన్నారు. తర్వాత నేను కోడల అక్క వాళ్ళ అత్తగారిని అడిగాను నేను. అంటే లేదమ్మా అదంతా ఇక్కడ సాంప్రదాయం, ఎవరైనా కూడాను పుణ్యశ్రీలాగానే ఉంటారు అని అన్నది. ఈ విషయాలన్నీ నేను విని విని చాలామంది వరకు అట్లాగే ఉన్నారు నాకు కనిపించినంతట్లో. ఇక పిల్లల్లో కూడా ఈ మార్పు వచ్చింది. పిలిచి మరీ మన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నారంటే ఎంత మార్పు వచ్చింది. అది పిలిచి తాంబూలం ఇచ్చి, నేనైతే తాంబూలం నాకు ఏమి వద్దు అనకూడదమ్మా అని ఒక పండు తీసుకొని వచ్చాను నేను. ఇవన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నాను అంటే ఈ మూఢనమ్మకాల గురించి. అది కాకపోతే ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళల్లో మార్పు ఇంకా రాలేదండి. ఎందుకంటే వాళ్ళకి కొంచెం లోపల ఏదో గిల్టీ ఫీలింగ్, పైకి ఏదో అంటారు కానీ రమ్మని మనస్ఫూర్తిగా అయితే పిలవరు. కాబట్టి ఇప్పుడులో పిల్లల్లో మటుకు చాలా వరకు మార్పు వచ్చింది. మన ఆంధ్ర వాళ్ళే పిలిచినప్పుడు అడిగినప్పుడు అన్నారు, వాళ్ళు అన్నారు మా ఇంట్లో మా అవ్వ కానీ, మా అమ్మమ్మ కానీ, మా నాన్నమ్మ కానీ విడోసేను. కానీ వాళ్ళు ప్రతి ఒక్కదానికి వాళ్ళే ఉండి దగ్గర చేయాలి మాకు అని వాళ్ళు చెప్పారు. ఇక ఎందుకంటే వాళ్ళ మీద గౌరవం ఉండొచ్చు, ఫస్ట్ నుంచి చూస్తుంటారు కదా వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎదురు వస్తే మంచిదా కాదా, ఇవన్నీ చూస్తుంటారు. కాబట్టి మా పిల్లలందరూ కూడా నన్ను ఈ రోజు కూడా నేను ఎదురొస్తాను. తర్వాత ఎగ్జామ్స్కి పోయేటప్పుడు చిన్న పిల్లలు స్కూల్కి పోయేటప్పటి నుంచి కూడాను మంత్లీ ఎగ్జామ్స్ కూడాను నా దగ్గర ఆల్ the best చెప్పించుకునేవాళ్ళు. ఈరోజు అంటే నేను పెద్దదాన్ని అయిపోయాను, పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోయి జాబులు కూడా వచ్చారు. కానీ వాళ్ళు ఈ రోజు కూడాను ఊరికి పోతున్నా వస్తున్నా, ఇప్పుడు మా మేనకోడలు ఉంది, ఆ అమ్మాయి కూడా అంతే, ఊరికి పోతున్నా వస్తున్నా నాకు ఎదురు రమ్మంటది. పోయే ముందు నా కాళ్ళకి నమస్కారం చేసేసి పోద్ది. కాళ్ళకి నమస్కారం అంటే కాళ్ళ మీద పడకూడదండి, కొంచెం దూరంగా ఉండి ఎవరైనా కూడాను, ఆఖరికి గుళ్ళో పూజారిని కూడా టచ్ చేయకుండా కాళ్ళకి నమస్కారం చేయాలి మనం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరికి నమస్కారం చేసినా కూడా ఆ భగవంతుడు అనుకొని నమస్కారం చేయండి. మన ఇంటికి వచ్చిన వాళ్ళు మనకన్నా చిన్నోళ్ళు అయినా కూడాను లక్ష్మీదేవితో సమానం వాళ్ళు కాబట్టి వాళ్ళకి కూడా మొక్కచ్చు, పెద్దోళ్ళైనా వాళ్ళకి మొక్కచ్చు. ఇక మనం వాళ్ళ ఇంటికి పోయామనుకోండి, వాళ్ళు కూడాను అదే అనుకొని లక్ష్మీదేవి అనుకొని కాళ్ళకి నమస్కారం చేస్తారు. ఎందుకంటే వాళ్ళు చేసేది వరలక్ష్మి వ్రతం. అప్పుడు అమ్మవారి రూపంలో వాళ్ళ ఇంటికి వచ్చారు, అందుకని వ్రతం చేసుకున్న వాళ్ళు, వాళ్ళు పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా కూడా తాంబూలం ఇచ్చినప్పుడు వాళ్ళకి నమస్కారం చేసుకోవాలి. వాళ్ళని వాళ్ళగా చూడకుండా అమ్మవారిలాగా చూసుకోండి. ఇక ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నాను నేను అంటే ఇంకా మారని వాళ్ళ కోసంగా చెప్తున్నాను. ఇక కొన్ని ఇన్సిడెంట్లు చూశాను, చదివాను. చాలామంది నిన్న యూట్యూబ్ వాళ్ళు అన్నారు, శివలక్ష్మి అమ్మ మీరు చెప్పినట్టే చేస్తానమ్మా అన్నారు. నేను కోపంగా కూడా అన్నాను, కానీ వాళ్ళ కోపం వస్తుందేమో అనుకున్నాను. కానీ వాళ్ళు కూడాను ఎంత బాగా అర్థం చేసుకున్నారంటే మీరు చెప్పినట్టే చేస్తాను అన్నారు. ఆ తర్వాత సంగతి తర్వాత, ఎందుకంటే నా మీద కోపంతో నన్ను అన్సబ్స్క్రైబ్ చేయలేదు. కానీ ఎవరో ఉన్నారండి, వాళ్ళు మటుకు ముగ్గురున్నారు, ఆడుతున్నారు ఆటలు. సబ్స్క్రైబ్ చేయడము మళ్ళీ తీసేసుకోవడం, చేయడం తీసేసుకోవడం, ఇట్లా ఉన్నారు. అందుకని నేనంత డీప్గా వాళ్ళ గురించి పట్టించుకోదలుచుకోలేదు. నేను నా కామెంట్స్ పెట్టే వాళ్ళకే కదా నేను పెడుతున్నాను, అంతే వదిలేశాను నేను. తర్వాత వాళ్ళ ఇష్టం. ఇక టీచరు నేను అన్నాను కదా, పొద్దున ఒక వీడియో, సాయంత్రం ఒక వీడియో, మధ్యలో రీల్స్ పెడితే ఎవరు చూస్తారు, వ్యూస్ ఎలా వస్తాయి, ఏదో ఒక్కటే చెయ్యాలి అన్నాను కదా. ఆమె నాకు కామెంట్ కూడా పెట్టారు, వేశారుగా నాకు పంచ అని చెప్పని వేసి తర్వాత నిన్న వీడియోలో కూడా అన్నారు, ఇట్లాగా అందరూ అంటున్నారు, నేనేం చేయను, నాకు సబ్స్క్రైబర్స్ కూడా కావాలి కదా, అందుకే రీల్స్ పెట్టుకుంటున్నాను అని అన్నారు. ఇక దాంట్లో సబ్స్క్రైబర్స్ రావడానికి బాగా మన వీడియో కూడా నచ్చాలి కదా. రీల్స్కి వస్తారు అంటే అన్ని రీల్స్కి రారండి. వాళ్ళకి బాగా కనువిందుగా ఉండో, లేకపోతే పాట బాగుండో, లేకపోతే ఏదో ఒకటి బాగుంటేనే మనకి ఆ రీల్స్లో మటుకు సబ్స్క్రైబర్స్ వస్తారు. అందుకని ఆమె కూడా అన్నారు. ఆమె కూడాను నేను అన్న మాటకి పాజిటివ్గా తీసుకొని టీచర్ కూడాను, అమ్మ కదా, అమ్మ అంటే మనం పడమా, అమ్మ మన మంచి కోసమే కదా చెప్తుంది అని కొన్ని మాటలు చెప్పారు. ఇక నిన్న హయగ్రీవ జయంతి. హయగ్రీవుడు అంటే మీకు తెలుసో లేదో, తెలవని వాళ్ళకి చెప్తున్నాను, గుర్రం తలతో ఉంటాడు ఆయన, జ్ఞానం ఇస్తాడనమాట. ఆ శ్లోకం ఉంది, జ్ఞానానందమయం అనే శ్లోకం ఉంది. అది ప్రతిరోజు మనం కనుక వింటూ ఉంటే దాన్ని అర్థం తెలుసుకొని మనకి కాస్త కూస్తో జ్ఞానం కూడా పెరుగుద్ది. అంటే మనకి కొంతమందికి చాలా టాలెంట్ ఉంటుంది, మాట్లాడేదానికి శక్తి ఉండదు, అంటే ఎదుటోళ్ళకి ఎక్స్ప్రెస్ చేయడం రాదు, ఎలా చెప్పాలి అనేది రాదు. తర్వాత కొంతమందికి కొన్ని మర్చిపోతుంటారు. ఆ మర్చిపోయిన విషయాలు గుర్తు తెచ్చుకొని చెప్పడానికి కూడాను ఇట్లాగా మనకి దక్షిణామూర్తి ఎలాగో ఆయన కూడా జ్ఞానాన్ని ఇచ్చే ఆయన దేవుడు. ఇక ఆయన స్టోరీ పార్థా గారు ఉన్నారు కదా, శ్రీనివాసమ్మ, ఆమె నిన్న క్యాసెట్ చేస్తూ ఎప్పట్లాగే ఆమె నేను ఎట్లాగో ఎప్పుడు నా వీడియోల్లో చేసి పెట్టున్నాను కదా, కాబట్టి నేను హయగ్రీవుల గురించి చెప్తాను అని ఆయన చరిత్ర చెప్పారు. ఆయనకి ఎలా వచ్చింది, ఆ గుర్రం తల ఎలా వచ్చింది, అదంతా స్టోరీ చెప్పారు. ఆ స్టోరీ విన్నాను నేను. ఇక నేను ఇదంతా ఏంటంటే మధ్యాహ్నం నుంచి ఇంట్లో లేము మేము, అక్కడికి పోయాం కదా వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి, మా కోడలు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి. అక్కడ హడావుడిగా ఉంది, అందరూ తాంబూలాలు తీసుకునేవాళ్ళు, భోజనాలు చేసేవాళ్ళు, అలా ఉంది. ఆ సమయంలో కాసేపు నేను రూమ్లో పోయి విడిగా కొన్ని కామెంట్స్ పెట్టడానికి వీల్లేకపోయినా వాళ్ళ వీడియోలన్నీ చూశాను నేను. ఆ తర్వాత ఆ స్టోరీ కూడా అక్క చెప్తుంటే విన్నాను నేను. విని ఆ తర్వాత అది గుర్తుపెట్టుకున్నాను. హయగ్రీవ స్తోత్రం నేను ఎలాగో వింటుంటాను ఎప్పుడు. అట్లాగే అన్ని స్తోత్రాలతో పాటు నేను పొద్దున్న లేచి పూజ చేసుకునేటప్పుడు మాత్రం ఇక వేరే ధ్యాస లేకుండా ఇవన్నీ వింటాను నేను. గణపతి స్తోత్రం దగ్గర నుంచి ఆదిత్య హృదయం, హనుమాన్ చాలీసా, కాలభైరవ అష్టకం, కనకధార స్తోత్రం, ఇవన్నీ కూడా నేను కనీసం 2014 నుంచి వింటున్నానండి. అందుకని నాకు నోటికి కూడా వచ్చుంటాయి అవి. సరస్వతి స్తోత్రం, గురుపాదుకా స్తోత్రం, ఇలాంటివన్నీ కూడాను 2 అవర్స్ వస్తాయి నాకు ఒకేసారి. అన్నీ ఒక దాంట్లో సేవ్ చేసి పెట్టుకున్నాను. అది కంటిన్యూగా ఫోన్ కనుక ఆన్ చేసి పెట్టుకుంటే ఆ పాటలన్నీ వస్తూ ఉంటాయి, వింటూ ఉంటాం. అట్లాగే నాకు బాబా టెంపుల్కి పోతే ఆరతికి పోయే అలవాటు ఉంది కదా, మధ్యాహ్నం ఆరతి మొత్తం వచ్చు నాకు.
ఉదయంది కానీ రాత్రిది కాదు కానీ రాదండి, అది చూసి మాత్రమే చదవగలను. ఇక మధ్యాహ్న హారతికైతే నాకు పూర్తిగా వచ్చు కాబట్టి నేను బుక్ లేకుండానే నేను పాడగలను. ఇలాంటివన్నీ కూడా మనం వింటా ఉంటే అన్నీ వచ్చేస్తుంటాయి. కాబట్టి ఏ ఒక్కరైనా కూడాను మీకు ఇష్టమైతే వీటిల్లో ఫాలో అవ్వండి. ఇక హయగ్రీవుడు దక్షిణామూర్తి అంటే మటు జ్ఞానానికి సంబంధించి ఇది మాత్రం చిన్నప్పటి నుంచి పిల్లలకి గనక వినిపిస్తూ ఉంటే పుట్టినప్పటి నుంచి కూడాను మనం చిన్నగా శ్లోకాన్ని అది వాళ్ళు వినేటట్టుగా కనుక చేస్తుంటే ఆటోమేటిక్గా వాళ్ళకి ఒక ఏజ్ వచ్చేటప్పటికి వాళ్ళకి నోటెడ్ అయిపోద్ది, అంటే వచ్చేస్తుంది, వాళ్ళకి వచ్చేస్తుంది, బాగా చదువు వస్తుంది, అన్నిట్లో కూడాను ఫస్ట్లో ఉంటారు, తెలివితేటల్లో అన్నిట్లోనూ. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. ఇక పిల్లలకి యూట్యూబ్లో నిన్నైతే ఒక జంట వాళ్ళు చేపలు పడతారు. తర్వాత ఈ 2 ఛానల్స్ ఉన్నాయంట. ఒక ఛానల్లో మటుకు లక్ష అంటే 1,14,000 ఏమో 1.414 ఉన్నారు వాళ్ళకి సబ్స్క్రైబర్స్. కానీ వాళ్ళకి స్ట్రైక్ పడిందంట. ఆ స్ట్రైక్ ఎందుకు పడింది అంటే వాళ్ళు మైక్ లేకుండా అవుట్డోర్ ఎక్కడన్నా పోయినప్పుడు వంటలు చేసుకోవడం ఇవన్నీ కూడా పెట్టారంట. ఇక ఆ ఛానల్లో వాళ్ళు రకరకాలుగా ట్రావెల్ అయితేమి, ఇంట్లో విషయాలు అయితేమి, బయట జర్నీది అయితేమి, బయట వంటలు చేయడం, ఇలా రకరకాలుగా పెట్టారంట. అందువల్ల వాళ్ళకి స్ట్రైక్ పడింది, వాళ్ళకి స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారంట. పక్కన డిస్టర్బెన్స్ అవన్నీ ఉంటాయి కదా, ఇప్పుడు మనుషులు కాదు కదా చూసేది, ఏఐ కదా, దానికి ఏం మొహమాటం ఉంటుంది. కాబట్టి స్ట్రైక్ వేసింది వాళ్ళకి. ఒక స్ట్రైక్ వేశారు. ఇక రెండోది కూడా పడిందంటే ఆ ఛానల్ పోద్ది నాకు అని వాళ్ళు కన్నీళ్ళతోటి చెప్పుకున్నారు భార్యాభర్తలు. ఇంకొక దానికైతే ఎలాంటి పొరపాటు లేదు, ఓన్లీ ఫిషింగ్ మాత్రమే, అంటే చేపలు పట్టడం, చేపల గురించి మాత్రమే పెడతారు కాబట్టి దానికి మటుకు ఎలాంటి స్ట్రైక్ లేదు. దీన్ని బట్టి వాళ్ళు ఏం చెప్పారంటే మనం పెట్టే కంటెంట్ ఒకటేగా ఉండాలి, వేరే వేరే మార్చవద్దు. ఎందుకంటే ఇప్పుడు దాకా మీరు ఏం పెడుతున్నారు, వంటలు పెడుతున్నారు అనుకోండి, వంటలే పెట్టండి. ఇక నేను ఈ స్టోరీస్ అవి చెప్తున్నాను కదా మీ ఎదురుగా, అదే చేయాలి. ఇక నేనేం చేసుకున్నా, ఏ ఆర్భాటాలైనా, ఏ అట్టహాసాలైనా, ఇంట్లో పూజలైనా అవన్నీ దాంట్లో పెడితే అది చెల్లదు అని వాళ్ళు చెప్పారు వాళ్ళ మాటలు. ఇది ఎంతవరకు నిజమో కాదో నాకు తెలియదు. రకరకాలుగా ఉండకూడదు, ఆ ఛానల్ ఎలా ఫాలో అవుతున్నారో అలాగే ఫాలో అవ్వాలని వాళ్ళు చెప్పారు. కాబట్టి మీరు ఇంక మార్చకుండా మీ కంటెంట్లో, అంటే మీరు చేసే వీడియోస్ మార్చకుండా ఎప్పట్లాగే మీరు ఎలా చేస్తున్నారో అదే చెయ్యండి. రకరకాలుగా మార్చకుండా ఈరోజు వంట పెట్టాము, లేకపోతే రేపు జర్నీ పెట్టాము, అట్లా రకరకాలుగా మార్చకుండా ఒకటే చెయ్యమని నేను చెప్తున్నాను. వాళ్ళు చెప్పిన మాటలను బట్టి అర్థం చేసుకొని నేను చెప్తున్నాను, ఎప్పట్లాగే చేయమని. మైక్ లేదంట వాళ్ళకి, మైక్ కూడాను కాస్త ఇంట్లో వాళ్ళైతే మైక్ వాడకపోయినా వాయిస్ పెద్దగా ఉన్నా వాళ్ళైతే మాత్రం డిస్టర్బ్ లేకుండా రూమ్లో కూర్చొని వాయిస్ ఓవర్ ఇచ్చుకోండి. ఇలాంటివన్నీ కొన్ని చెప్పాలని మీ ముందుకు వచ్చాను. వీడియో పెద్దదయిందేమో, నేను చెప్పిన మాటలు ఒకటి కాకపోతే ఒకటైనా ఎవరికైనా ఉపయోగపడితే మంచిదేనని చేస్తున్నాను. ఇక లైవ్కి ఎవరికి పోయి నిన్న హెల్ప్ చేయలేకపోయాను, సారీ. ఈరోజైతే నేను లైవ్ అంటే ప్రతి ఒక్కరికి గుర్తు పెట్టుకొని నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళనండి. నేను యూట్యూబ్ చూసే క్రమంలో ఎవరు లైవ్ కనిపిస్తే వాళ్ళ లైవ్లో పోయి ఏదో నాకు తెలిసిన సజెషన్ ఇచ్చేసి ఒక కామెంట్ లైక్ పెట్టేసి వచ్చేస్తాను. నా శక్తి కొద్దీ నేను చేస్తాను. ఈ రోజుకి నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.